నమస్తే అండి, నేను rajak. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. చాలా చాలా SIR అని చెప్పేసి ఇప్పుడు దేశవ్యాప్తంగా అనేక పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని దీని విషయంలో చాలా గట్టిగా టార్గెట్ చేస్తూ ఉన్నాయి. ముస్లింలకి ఏదో దీనివల్ల అన్యాయం జరిగిపోతుంది, దేశ సమగ్రతకి ఏదో దెబ్బతీసేస్తున్నారు, రాజ్యాంగాన్ని ఉల్లంఘించేస్తున్నారు. ఈరోజు పశ్చిమ బెంగాల్, బెంగాల్ ఉంది కదా, సో వెస్ట్ బెంగాల్లో కావచ్చు, అదేవిధంగా కేరళలో కావచ్చు, కొన్ని వందల వేల నుంచి లక్షల కోట్ల ఓట్ల వరకు తీసేస్తున్నారు. అంటే ఎవరైతే మా పార్టీలకి సపోర్ట్గా ఉంటారో మా పార్టీ ఓట్లన్నింటినీ కూడా తీసేస్తున్నారు. బీజేపీకి సపోర్ట్ ఉండేటటువంటి ఓట్లకి మాత్రమే వీళ్ళు వేస్తూ ఉన్నారు, వాళ్ళని ఉంచుతా ఉన్నారు అని చెప్పేసి ఒక రకమైన ప్రోపగాండా ఈరోజు నడుస్తూ ఉందన్నమాట. మన బీహార్లో కూడా ఇదే జరిగింది. అసలు SIR అంటే ఏంటి, దీనివల్ల ముస్లిం సమాజానికి ఏమైనా నష్టం జరుగుతుందా, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి ముస్లింలకు ఏదైనా ఇబ్బంది వచ్చే ప్రమాదం ఏమైనా ఉందా, లేదంటే హిందువులకి ఏదైనా ప్రమాదం వచ్చే ప్రమాదం ఏమైనా ఉందా, అసలు ఏం నడుస్తోంది అనే దానికి సంబంధించి నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. SIR అంటే Special Intensive Revision అని చెప్పేసి దాని యొక్క ఫుల్ ఫామ్ అనమాట. SIR అంటే Special Intensive Revision. మీకు ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఏమి లేదు, ఒక వ్యక్తి మరణించాడు, ఆ మరణించినటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఓటుని రిమూవ్ చేయలేదు, ఆ ఓటుని ఎవడో వెళ్ళి వేసేస్తున్నాడు. మరి దాన్ని మనం ఏం చేయాలి? నెంబర్ వన్. అలాగే ఒక ప్రాంతంలో నివాసం ఉన్నాడు ఒక పర్సన్, ఒక ఫ్యామిలీ, కొంతకాలం అక్కడ ఉన్న తర్వాత వేరే ఉద్యోగం రీత్యా కావచ్చు, లేదంటే కనుక ఏదైనా పని రీత్యా కావచ్చు, వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినాడు. ఉదాహరణకి కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రాలో ఒక ఫ్యామిలీ నివాసం ఉంటా ఉంది. ఆ తర్వాత వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఒక పది ఒక ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇక్కడ నుంచి వెళ్ళిపోయినారు, ఎక్కడో కర్ణాటక కేరళలో నివసిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఈ ఓటు ఓటు కార్డు తీసుకోవాల్సి ఉంటుంది అంటే ఓటు ఇక్కడ వచ్చేయరు, ఎలాగ అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి అక్కడ స్థలం కొనుక్కోవడం ఏదో చేసినారు కాబట్టి అక్కడ ఓటు సంపాదించుకునేదానికి అవకాశం ఉంది. అప్పుడు రెండు ఓట్లు అయిపోతా ఉన్నాయి అనమాట. మరి అలాంటి ఓట్లను ఏం చేయాలి? వాళ్ళు అక్కడ ఓటేస్తారు, ఇక్కడ ఓటేస్తారు. అది అలాగే ఒకే ప్రాంతంలో ఉండి దొంగ ఓట్లు సృష్టించుకొని ఒకే కుటుంబంలో అనేక ఓట్లు నిర్మించుకున్నటువంటి వ్యక్తులు, అలాగే ఇతర దేశాల నుంచి మన దేశంకి వలస వచ్చేసి వాళ్ళు అవసరం కొద్దీ ఇక్కడ అడ్డదారుల్లో ఆధార్ కార్డులు సంపాదించుకొని వాళ్ళు ఓట్లు వేస్తూ ఉంటే మరి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలా లేదా? ఇదే SIR. మీకు క్లారిటీ వచ్చింది కదా, సింపుల్గా చెప్పేసిన. SIR అంటే ఇదే. దొంగ ఓట్లు వేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నకిలీ ఓట్ల కోసం ఎవరైతే ఓట్లు సిద్ధపరచబడ్డాయో వాళ్ళందరినీ రిమూవ్ చేయడమే ఈ యొక్క SIR యొక్క పూర్తి యొక్క వ్యవహార శైలి. దీనిలో ఉన్నటువంటి పరమార్థం అయితే అదే, Special Intensive Revision అంటే ఇంతకు మించి ఏం లేదు. అయితే దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు? బేసిక్ ఏంటంటే వీళ్ళు చెప్పేది కేరళలో వచ్చేసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అది వచ్చేసి మన సిపిఐ సిపిఎం ప్రభుత్వాలు ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీలు ఏదైతే ఉంటే దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం కాబట్టి, సో అక్కడ బీజేపీ పార్టీ ప్రభుత్వం లేదు కాబట్టి దీన్ని తీసుకొచ్చి ఈ సిపిఐ సిపిఎం పార్టీలకు సంబంధించినటువంటి ఓటర్ల యొక్క ఓట్లు తీసేస్తున్నారని, అలాగే వెస్ట్ బెంగాల్కి వెళ్తే కనుక అక్కడ Mamata Banerjee ప్రభుత్వం కాబట్టి అక్కడ ఎక్కువగా ముస్లిం కమ్యూనిటీ ఉంది కాబట్టి వీళ్ళకి సంబంధించినటువంటి ఓట్లు తీసేస్తున్నారని చెప్పేసి ఒక ప్రోపగాండా సృష్టించినారు అనమాట. నేను క్లియర్గా మీకు చెప్పాలనుకుంటున్న విషయం ఒకటే, వెస్ట్ బెంగాల్ ఇక్కడ కొంచెం కేరళ గురించి పక్కన పెడితే వెస్ట్ బెంగాల్ విషయంకి వస్తే కనుక ఈ SIR వల్ల కొన్ని వందల వేల లక్షల కుటుంబాలు బోర్డర్లో నుంచి పరిగెత్తుకుంటా బంగ్లాదేశ్కి పారిపోతున్నటువంటి పరిస్థితి. ఎవరు వీళ్ళంతా? ఎందుకు వచ్చినారు మన దేశం? వీళ్ళకి ఏ హక్కు ఉందని చెప్పేసి వచ్చినారు? చాలా మందికి ఫేక్ ఆధార్ కార్డులు మన దేశానికి సంబంధించి దొరికినాయి. ఎక్కడి నుంచి వచ్చినారు వీళ్ళంతా? ఎందుకు వస్తున్నారు? ఎందుకు దేశంలోకి దేశద్రోహుల్ని రాణిస్తున్నారు? ఇదే కదా బీజేపీ క్వశ్చన్ చేస్తూ ఉంది, ఇదే కదా Mamata Banerjee గారిని అడుగుతా ఉంది. మరి వామెందుకు వీళ్ళని తిరస్కరిస్తూ ఉంది? ఈసీ కరుడు కట్టేసి మా మీద మా మా యొక్క ఓటర్ల ఓట్లన్నీ కూడా, అంటే మీరు గెలవడానికి ఇతర దేశానికి సంబంధించినటువంటి ఓటర్లు రావాలా? మీరు నిజంగా గొప్ప పరిపాలన చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం మీకు సపోర్ట్ చేయరా అని చెప్పేసి ఈరోజు సామాన్యులు అడుగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మరణించినటువంటి వ్యక్తులు చాలామంది ఏం చేస్తారంటే మరణించినటువంటి వ్యక్తులకి సంబంధించి రేషన్ కార్డు తీసుకోవాలంటే ఈ రోజున మనం బయోమెట్రిక్ వేయాలా, పెన్షన్ తీసుకోవాలంటే బయోమెట్రిక్ వేయాలా, లేదంటే ఐస్ పెట్టి స్కాన్ చేయాలా. కానీ ఓటుకి అలా లేదు కదా. సంవత్సరం ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఎలక్షన్స్కి ఒక మనిషి రెండు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరాల క్రితం చచ్చిపోతే అతనికి సంబంధించినటువంటి ఓటుకి సంబంధించిన రిసిప్ట్ వస్తూ ఉంది. దాన్ని ఏం చేస్తూ ఉన్నారంటే ఇతను మా వ్యక్తి ముసలోడు అయిపోయినాడు, మంచం మీద ఉన్నాడు, లెగలేకపోతున్నాడు, రాలేకపోతున్నాడు అని చెప్పేసి ఆ యొక్క రిసిప్ట్ తీసుకుని వెళ్ళి ఓటు వేస్తున్నటువంటి పరిస్థితి. మరి దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? దాన్నే చేస్తున్నారు. మరణించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఓట్లు కొన్ని లక్షల కోట్లు ఉన్నాయి. దాదాపు అంచనా ఇరవై రెండు లక్షలు ముప్పై రెండు లక్షలు ఎంత ఉన్నాయంట. మరి అన్ని ఓట్లు తీసేస్తున్నారు కదా, చచ్చిపోయిన వాళ్ళు ఓట్లు మరి ఉంచాలంటున్నారు వాళ్ళు. మన బీజేపీ బీహార్లో కూడా బీహార్ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇదే అంటున్నారు, మీరు ఉంచాల్సిందే చచ్చినట్టు వాటిని, చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు ఉంచుకొని ఏం చేస్తారు? ఈసీ అదే చెప్తుంది, మీరు తీయాల్సిందే అంటుంది. కాదు మేము తీయడానికి వీల్లేదు అంటారు వాళ్ళు. అది నెక్స్ట్ ఇతర ప్రదేశాలకు తరలి వెళ్ళిపోయినాయి. ఎంతమంది చెప్పినా కదా, ఒక చోట నుంచి ఇంకో చోటకు వలస వెళ్ళిన వాళ్ళు, లేదంటే ఈ దేశం నుంచి వేరే దేశం వెళ్ళి అక్కడ వలస ఉంటున్న వాళ్ళు, అంటే వాళ్ళు ఇండియన్ పౌరులే కానీ వ్యాపారం కోసమో లేదంటే పని చేసుకోవడం కోసమో ఉద్యోగం కోసమో వాళ్ళు అక్కడికి వెళ్ళి తాత్కాలిక నివాసం ఉండడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన దేశం నుంచి ఆ ఒమన్కి కావచ్చు, దుబాయ్కి కావచ్చు, ఆ షార్జాకి కావచ్చు, అంటే వెస్ట్రన్ కంట్రీస్కి కావచ్చు, యూరోపియన్ కంట్రీస్కి కావచ్చు, చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. మరి వాళ్ళందరికీ వాళ్ళు ఇండియన్ రెసిడెంట్సే కానీ వీళ్ళు వీసాల మీద అక్కడ వెళ్తారు. మరి వాళ్ళు ఓట్లు ఇక్కడ ఉంటున్నాయి కదా, మరి అలాంటి ఓట్లని కూడా వేస్తున్నారు కొంతమంది, దాన్ని తీయాలి అని చెప్పేసి ఇప్పుడు ఈ ఎలక్షన్ కమిషన్ చెప్పడం అయితే జరుగుతూ ఉంది. నెంబర్ టూ, అలాగే అర్హత లేనటువంటి ఓట్లు ఏవైతే ఉంటాయో వాళ్ళని అనమాట. ఈ అర్హత లేని బ్యాచ్ ఎవరంటే బోర్డర్లో ఉండేటటువంటి బ్యాచ్లు అనమాట. ఈ వెస్ట్ ఈ బంగ్లాదేశ్ పక్కమంటే ఈ వెస్ట్ బెంగాల్ అనేది ఒకటి ఉంటుంది. ఈ బెంగాల్ కారణంగా అనేక మంది బంగ్లాదేశీ ముస్లిమ్స్ భారతదేశంలోకి వచ్చి ఇక్కడ ఆధార్ కార్డులు ఏర్పాటు చేసుకొని, ఇంకొక విషయం ఏంటంటే బంగ్లాదేశ్ వాడు ఇండియన్ పెళ్లి చేసుకుంటున్నాడు, ఇండియా వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఇది అంటే వెస్ట్ బెంగాల్ వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, ఆ బంగ్లాదేశ్ వాళ్ళు ఇక్కడ వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారు. అలాగే మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా ఆశ్చర్యపోయాను నేను, ఆ పాకిస్తాన్కి మీకు చుట్టరికం ఏంట్రా నాయన, ఆ పాకిస్తాన్ వాళ్ళు అంట ఇండియాలో ఉన్నటువంటి నార్త్ ముస్లిమ్స్ వాళ్ళని పెళ్లి చేసుకున్నారంట, వీళ్ళు వీళ్ళు వాళ్ళని పెళ్లి చేసుకున్నారంట. ఏ మీ బంధాలు వావా? ఇంకా నేను ఈ దరిద్రాన్ని సౌత్లో నేను ఎక్కడ చూడలా, ఈ నార్త్లోనే వస్తాయి అన్నీ కూడా. సో అలా ఎవరైతే విదేశాలు పోయినారో, ఎవరైతే ఇలా అడ్డదడ్డాలుగా వచ్చి మన దేశంలో ఉన్నారో వాళ్ళందరి యొక్క ఓట్లు ఏవైతున్నాయో, వాళ్ళ యొక్క ఫేక్ ఆధార్ కార్డులు ఏమైనా వాటిని మూడు సార్లు రివైజ్ చేసిన తర్వాత ఇది జెన్యూన్ కాదని తెలితే కనుక అప్పుడు వాళ్ళ యొక్క ఓటుని తీసేయడం అయితే జరిగింది. అలాగే ఇంకో మంచి పని కూడా చేస్తారు. పద్దెనిమిది సంవత్సరాల వయస్సు నుండి ఓటు తీసుకున్నటువంటి ఎవరైతే యువతి యువకులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కల్పించడం అయితే జరిగింది, వాళ్ళ మన దేశ పౌరులైతే. ఇది కూడా SIR లో ఒక భాగమే అన్నమాట. అలాగే ఒక ఓటర్ ఒకటికి మించి ఇతర చోట్ల కూడా నమోదై ఉంటే కనుక వాళ్ళని తొలగించడం అయితే జరిగింది. కొంతమందికి చెప్పా కదా, వేరు వేరు ప్రాంతాల్లో ఓట్లు ఉంటాయి అనమాట. ఈ ప్రాంతంలో ఒకటి, పక్క ప్రాంతంలో ఒకటి, అత్తగారింట్లో ఒకటి, అమ్మగారింట్లో ఒకటి అన్నట్టు. సో ఆ ఓట్లు తొలగించాలి. ఇప్పుడు పెళ్ళైన అమ్మాయి పెళ్లి కాకముందు చదువుకునే టైంలో అమ్మగారింటి అడ్రస్ మీద ఓటు ఉంటుంది. ఆ తర్వాత ఈమె అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అత్తగారింటి దగ్గర ఇంకో ఓటు నమోదు చేసుకుంటా ఉంటుంది, ఎందుకంటే అత్తగారు ఇల్లు ఇంటి పేరు మారింది కాబట్టి. మరి అలాంటప్పుడు రెండు ఓట్లు ఈ మహిళకు ఉంటాయి, వాటిని అన్నింటినీ కూడా రిమూవ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సరే, మరి ఈ SIR లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఏమి చదువుకోని వాళ్ళ మూర్ఖులు అంటే కాదు. SIR లో ప్రక్రియలో పార్టిసిపేట్ చేసే వాళ్ళంతా కూడా booth level officers, booth level B L Os అంటారు వీళ్ళు, బూత్ లెవెల్ ఆఫీసర్స్ అనమాట. వీళ్ళే ఇదంతా కూడా చేయడం జరిగింది. వీళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి మూడు సార్లు వెళ్తారనమాట. వెళ్ళి వ్యక్తిగతంగా ఆ వ్యక్తికి సంబంధించి పూర్తి వివరాలు సేకరించిన తర్వాత ఆ విధంగా వాళ్ళకి ఓటుని ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అలాగే కొత్త ఓటుల నిమా నిర్వహణ ఏదైతే రిపోర్ట్ చేయడం కోసం, నమోదు చేసుకోవడం కోసం ఫామ్ సిక్స్ నింపుకోవడం అయితే జరుగుతుంది అనమాట. లేదంటే తొలగించడానికి మార్పులు చేర్పులు వాటన్నిటికి సంబంధించి కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టు ఎన్నికల సంఘం అయితే SIR విషయంలో మేము క్లియర్ కట్గా ఉన్నాం, మేము బీజేపీ పార్టీకి ఏం సపోర్ట్గా ఏం లేవు. ఎవడైతే ఇదంతా చేస్తా ఉన్నాడో వాళ్ళకి ఎగనెస్ట్గా ఉన్నాం, మన దేశానికి సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి దీన్ని తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. దీంట్లో ఉన్నటువంటి పాజిటివ్స్ అన్ని ఇవన్నమాట. సో ఇతర దేశానికి సంబంధించినటువంటి ఎవడైతే ఉన్నాడో వాడు మన దేశంలోకి వచ్చి ఓటేయడానికి లేదు, చచ్చినోళ్ళు ఓటేయడానికి లేదు, ఇతర దేశాలకు వలస వెళ్ళినోడు ఓటేయడానికి లేదు, లేదంటే రెండు ఓట్లు ఉన్నాడు ఓటేయడానికి లేదు. సింపుల్గా చెప్పాలంటే ఇంతే అనమాట. అయితే ఇక్కడ ఉన్నటువంటి నష్టం ఏంటో చెప్తాను. అంటే అపోజిషన్ పార్టీలో అడుగుతున్నటువంటి నష్టం ఏంటంటే వీళ్ళు ఓట్లు తీసేస్తా ఉన్నారు బతుకున్న వాళ్ళకి కూడా ఓట్లు తీసేసి వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే బా ఎవరైతే బీజేపీ పార్టీకి సపోర్ట్గా ఉంటారో వాళ్ళ ఓట్లు మాత్రం ఉంచుతున్నారు. అంటే వీళ్ళు సింపుల్గా చెప్పే మాట అంటే హిందువుల ఓట్లు మాత్రం ఉంచుతున్నారు, ఇతర మతస్థుల యొక్క ఓట్లు, అది క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిం ముస్లిమ్స్ యొక్క ఓట్స్ కావచ్చు, వీటన్నిటి కూడా రిమూవ్ చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియకు సంబంధించి మన ఓటర్ లిస్టుకి సంబంధించి క్లీన్ చేసే ప్రక్రియ చేస్తుండడంతో ఈ విధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఓట్లు మాత్రం ఉంచి ఇటు కేరళకి సంబంధించిన సిపిఎం పార్టీతో ఓట్లు తీసేస్తున్నారు. లేదంటే మన వెస్ట్ బెంగాల్ వెళ్తే కనుక Mamata Banerjee టీఎంసీ పార్టీ ఉంది కదా, దానికి సంబంధించినటువంటి ఓట్లు రిమూవ్ చేస్తా ఉన్నారని వాళ్ళు చెప్తుండడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఈ కాంటాక్ట్ అయితే ఇదనమాట. ఇది మంచిగా చెడుకా అంటే నేనైతే ఒకటే చెప్తాను, మంచి చెడు పక్కన పడేస్తే ఒకటే, ఒక మనిషి బతుకున్నాడా లేదనేది ఆధార్ బయోమెట్రిక్ ఉంది కదా, ఆధార్తో ఓట్ని ఎందుకు లింక్ చేయట్లేదు? ఆధార్తో బ్యాంక్ అకౌంట్ లింక్ చేయొచ్చు, ఆధార్తో రేషన్ కార్డు లింక్ చేస్తూ ఉన్నాం, ఆధార్తో బంగారం అలాగే స్థలాలు కొంటే స్థలాలకి, పొలాలు కొంటే పొలాలకి, ఆస్తులన్నిటికీ కూడా మనం లింక్ చేసుకుంటా ఉన్నాం. మరి అలాంటిది ఓటుకి అత్యంత చాలా స్ట్రాంగ్ పవర్ఫుల్ వెపన్ అయినటువంటి ప్రజాస్వామ్యంలో వెపన్ అయినటువంటి ఓటు హక్కుకి మాత్రం మనం ఎందుకని చెప్పేసి ఆధార్ని లింక్ చేయట్లేదు. ఒక ఆధార్ కార్డు లింక్ చేస్తే కనుక ఒక్కడు మాత్రం ఓటేస్తాడు, ఎవడో ఓటేయలేడు. ఎందుకంటే ఆధార్ కార్డు రెండోది ఏదైతే ఆ ఓటర్ కార్డు రెండు ఏకకాలంలో తీసుకెళ్తే ఆ ఒక్కడే ఓటేయగలుగుతాడు, లేకపోతే ఓటేయలేడు. ఇంకా రాబోయే రోజుల్లో మనం దీన్ని డిజిటలైజ్ చేయొచ్చు అనమాట. ఎలాగంటే మన ఏటీఎం కార్డుకి సంబంధించినటువంటి పిన్ ఏదైతే ఉందో ఆ మాదిరి ఈ ఓటర్ కార్డుకి ఆధార్ కార్డుని లింక్ చేసి దానికి ఒక పిన్ సెక్షన్ లాంటిది పెడితే ఎలక్షన్స్ టైంలో ఎవడి పిన్ వాడికి వెళ్ళి తీసుకొని ఓటేసేటట్టు కూడా మనం ఏర్పాట్లు చేయొచ్చు భవిష్యత్తులో. కానీ రాజకీయ నాయకులు ఇది చేయరు అనమాట. వీళ్ళు ఇట్లా కొట్టుకొని తిట్టుకొని చేస్తారు తప్ప ఏం చేయరు. బట్ SIR నువ్వు ఆహ్వానిస్తావా కేంద్ర ప్రభుత్వం బీజేపీతో ఇప్పుడు నువ్వు మా ఈ దీని విషయంలో నేను సపోర్ట్గా ఉంటావంటే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటా. భారతదేశంలోనికి దేశద్రోహులు రావడానికి వీల్లేదు, భారతదేశంలోకి సంఘ విద్రోహ శక్తులు రావడానికి వీల్లేదు, భారతదేశంలోకి ఇతర దేశస్తులు అడుగు పెట్టడానికి వీలే వీలు లేదు అని చెప్పేసి నమ్మేటటువంటి వ్యక్తిని కాబట్టి నేను ఈ విషయంలో ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్గా ఉండడం జరిగింది తప్ప, దమ్ముంటే మన దగ్గర మనం ప్రజలకు న్యాయం చేసాం అనుకుంటే కనుక ప్రజలు ఆటోమేటిక్గా మన కోసం నిలబడతారు, దాంట్లో ఎలాంటి అనుమానం అయితే లేదు. సో అది వెస్ట్ బెంగాల్ కావచ్చు లేదంటే కేరళ కావచ్చు, వాళ్ళు ఎంతో గింజుకున్నా సరే SIR ఆ విధంగా కంప్లీట్ చేయాలని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు SIR అంశంలో క్లియర్గా చెప్పండి.